Hi, good afternoon. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు లంచ్ అయిపోయింది అనుకుంటా. టూ అంటే టూ థర్టీ అయ్యింది. అండ్ మా లంచ్ కూడా అయిపోయింది. కాకపోతే రీసెంట్గానే మా ఫ్రెండ్, మీరు ఏం పెట్టుకుంటారు శోభ మీ హెయిర్కి, డయ్యా లేకపోతే కలరా ఇంకేం పెట్టుకుంటారు, హెన్నానా అలాంటివన్నీ అడిగిందనమాట. అడిగితే నేను ఎప్పటి నుంచో అంతకుముందు బ్లాక్ రోజ్ పెట్టేదాన్ని. ఆ బ్లాక్ రోజ్ కూడా ఏదో ప్రాబ్లము హెయిర్కి, జుట్టు రాలిపోతుంది అట్లా అన్నారు. సరే అని అది స్టాప్ చేసిన తర్వాత నేను ఇంకేంటంటే గోద్రేజ్ ఇండికా ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నా. అది యూజ్ చేస్తుంటే మా పైన రెంట్కి ఒక అమ్మాయి ఉంటుంది. తను ఏమనిందంటే, ఆంటీ దానికంటేను బంజారా బాగుంటుంది అనింది. బంజారా హెన్న లాగా ఉంటుంది, బాగుంటుంది, అంటే ఏ ఇన్ఫెక్షన్ అయితే ఉండదు మనకి. కొంతమందికి స్కిన్ అంతా వాపులాగా ఎలర్జీ అయ్యి ఏంటంటే అంతా మచ్చలు మచ్చలు అట్లా అవుతుంది కదా, అట్లా అవుతుంది, ఇది పెట్టుకుంటే ఏం కాదు అంటే అనేది. సరేనా అది యూజ్ చేసినాను. అబ్బా అది యూజ్ చేస్తే కరెక్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా ఉండట్లేదు అది. మనం తలస్నానం చేసి వెంబటే ఇది అయిపోతుంది. మనం ఎట్లా వీక్లీ అయితే తలస్నానం కంపల్సరీ, అందులో మేము మండే కంపల్సరీ అనమాట. అట్లా అవుతుంటే ఏం చేయను అని రీసెంట్గా మా ఫ్రెండ్ అడిగింది, మీరేం పెడుతున్నారు అంటే తను గార్నియర్ ఏదో అనింది. అది కూడా నేను యూజ్ చేసినాను. ఇంకా ఇప్పుడు ఏం చేయను అని చెప్పేసి మా అమ్మాయి పనిపిల్ల ఉంటుంది కదా, ఆ అమ్మాయి ఇట్లనే నేను ఏదో టాపిక్ వచ్చి మాట్లాడుతుంటే ఇట్లా ఇట్లా మంజు అని చెప్పినాను. ఇంకా చెప్తే తను ఏమనిందంటే, లేదా అంటే మా దగ్గర ఒక వాళ్ళు యూజ్ చేస్తారు, నేను చెప్తాను ఆ నేము అని అంటే, నేమ్ కాదు మంజు తీసుకురా అని చెప్పినాను. సరే అని చెప్పేసి తను ఇదైతే తీసుకొచ్చింది. ఇది షాంపూ ఓన్లీ ఫైవ్ మినిట్స్. మనం గీజర్ ఆన్ చేయటము, మన బట్టలు తీసుకెళ్ళి వాష్రూమ్లో వేసేసుకొని, అంటే అటు ఇటు ఒక టెన్ మినిట్స్ అది పెట్టేసుకొని నేను అది ఆన్ చేసి ఇది చేసుకుని స్నానానికి అయితే వెళ్ళినాను. స్నానం చేసిన తర్వాత హెయిర్ కూడా సిల్కీగా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా మా ఫ్రెండ్ కూడా యూజ్ వస్తుందని చెప్పేసి ఈ వీడియోని అయితే నేను చేస్తున్నాను. ఈ షాంపూ నేమ్ వచ్చి Godrej shampoo hair colour, no ammonia, no ammonia అని కూడా అంటున్నారు. ఇది బాగుంది అన్నారు. ఇది ఇవాళ ఫస్ట్ డే. అందులో ఈ దాంట్లో స్మెల్ కూడా చాలా బాగుందన్నమాట. జాస్మిన్ కూడా కాదు అది, మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళు వేసేది మొగిలిపూలు, మొగిలిపూల స్మెల్ వస్తుందన్నమాట. అంటే అంత ఎక్కువ కూడా కాదు, చాలా బాగా అనిపించింది. ఆ పెట్టుకున్న ఫైవ్ టెన్ మినిట్స్ కూడా స్మెల్ బాగుంది. తలస్నానం చేసిన తర్వాత చుట్టూ కూడా చాలా బాగా అనిపించింది. Okay, bye, have a nice day, keep smile, take care. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ compulsory. ఓకేనా? బాయ్. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.